జ్ఞానజ్యోతి 120 రోజుల శిక్షణలో భాగంగా నాలుగవ రోజు శిక్షణా కార్యక్రమం పెదకూరపాడు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు శనివారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా ఎంఈఓ సత్యనారాయణ, డిఆర్పీలు శ్రీనివాసరావు, సూపర్వైజర్ షేక్ మున్ని, జిల్లా పరిషత్ పాఠశాల హెచ్ఎం రమణారావు మాట్లాడుతూ ఈ శిక్షణలో భాగంగా సామాజిక భావోద్వేగ అభివృద్ధిపై కృత్యాలు మరియు బోధనా సామాగ్రి అనే అంశంపై శిక్షణనివ్వటమైందని తెలిపారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ మాట్లాడారు.
ఒక టీచరు, స్టూడెంట్స్, రైమ్స్ ఏదో ఒకటి.
గుడ్ హ్యాబిట్స్ అవి కూడా.
రాగానే పిల్లల్ని పలకరిస్తారు కదా సార్, అది సంభాషణ.
ఓకే. బాగా ఆనందం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏ సందర్భంలో బాగా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్
తయారు చేసేసి ఏడ్చినట్టు, కోపంగా ఉన్నట్టు, నవ్వినట్టు, అట్లాగే welcome the kick ఇచ్చినట్టు, సెకండ్ ఇచ్చినట్టు, నమస్తే చెప్పినట్టు, హగ్ ఇచ్చినట్టు, ఒక welcome chart కూడా చెప్తాం.
స్కూల్కి
వాళ్ళకి వెల్కమ్గా విష్ చేసినట్టు.
ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈరోజు నాలుగవ రోజు మనం సెషన్ ప్రారంభించుకుంటున్నాము. నిన్న రీక్యాప్ అయిపోయింది. ప్రేయర్తో క్లాస్ స్టార్ట్ చేసుకున్నాము. దాని తర్వాత రీక్యాప్ చేసాము. తర్వాత ఈ 3 డేస్ లాస్ట్ టైం జ్ఞానజ్యోతి ట్రైనింగ్లో 3 డేస్ సెషన్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ డే మళ్ళీ థర్డ్ స్పెల్లో ఫస్ట్ డే స్టార్ట్ అయింది. దీనిలో భాగంగా ఇప్పుడు మనం ఈ టైంలో ఈ సృజనాత్మక సామాజిక భావోద్వేగ అభివృద్ధి గురించి మనం ఈరోజు క్లాస్ చెప్పుకోబోతున్నాము. సామాజిక అభివృద్ధి అంటే ఏంటో, పిల్లల్లో ఏ విధంగా పెంపొందించాలో మనం చెప్పుకున్నాము ఇప్పటికే. సమాజం అంటే మన చేసే కృత్యాల్లో సమాజం యొక్క భాగస్వామ్యం చాలా ముఖ్యమైనది. మన సమాజం అందరినీ కూడా భాగస్వాములుగా చేసి అంగన్వాడీ కేంద్రాల్లో తమది అన్న భావాన్ని పెంపొందించేటట్లుగా ప్రతి మన అంగన్వాడీకి వచ్చే లబ్ధిదారులు కావచ్చు, అలాగే మన ఏరియాలో ఉన్నటువంటి మా ప్రతి అంగన్వాడీ కేంద్రానికి కేంద్రీకరించిన జనాభాలో కానివ్వండి, ఇది మనది అన్న భావన అనేది కలిగించే విధంగా మనం అంగన్వాడీ కేంద్రాల్లో కార్యకలాపాలు అనేవి జరపాలి. దానికి సంబంధించి పిల్లల్లో ఫస్ట్ 3 to 6 years age చాలా కీలకమైందని చెప్పి మనం ఇప్పటికే చెప్పుకున్నాము. అలాగే 0 నుంచి 6 సంవత్సరాల్లో కూడా తర్వాత భవిష్యత్తులో వాళ్ళు సమాజానికి ఏ విధంగా వాళ్ళ దోహదం చేస్తారో ఈ పునాది విద్యలోనే మనము వాళ్ళకి నేర్పిస్తామన్నమాట. సమాజం పట్ల ఏ విధంగా వాళ్ళు బిహేవ్ చేయాలనేది. అంటే ఇప్పుడు వాళ్ళ అభివృద్ధులన్నీ కూడా వాళ్ళ భావోద్వేగాలు కూడా దీని ద్వారా కంట్రోల్ చేసేటువంటి కూడా అవకాశం కూడా మనకి ఉంటదన్నమాట. ఈ సామాజిక అభివృద్ధి గురించి మనం పిల్లలకి మంచిగా గనక చిన్నప్పటి నుంచే నేర్పించినట్లయితే తర్వాత వాళ్ళ ఎమోషన్స్ అన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది పిల్లల్లో ఎక్కువగా అధిక కోపం కానివ్వండి, అధికంగా సమాజానికి వ్యతిరేక పిల్లలు కూడా తయారవుతా ఉంటారు. తర్వాత అవన్నీ కూడా కంట్రోల్ అయ్యి చిన్నప్పటి నుంచే వాళ్ళు మనం ఏదో ఒకటి చేయాలి అన్న భావన పెంపొందించుకుంటారు. పుట్టినరోజు వేడుకలు చేయొచ్చు. తర్వాత మంచి అలవాట్లు కూడా మనం నేర్పిస్తాము. అందరినీ కలిపి గ్రూప్ గేమ్స్ ఆడించటం కానివ్వండి, గ్రూప్ సాంగ్స్ పాడించటం కానివ్వండి, ఈ విధమైన కార్యకలాపాలన్నీ కూడా ఈ సామాజిక భావోద్వేగ అభివృద్ధిలో మనం ఈ రోజు పరిచయం చేసుకోబోతున్నాము.
నాలుగో రోజు సెషన్ 2కి స్వాగతం అండి. మనం ఈరోజు కార్యక్రమంలో సృజనాత్మకత, సామాజిక భావోద్వేగ అభివృద్ధిని గురించి చెప్పుకుంటున్నామండి. పిల్లలకి అభ్యసన అనేది స్టార్టింగ్ నుంచి నేర్చుకునే పిల్లలు కాబట్టి వాడు వచ్చినప్పుడు ఏ కార్నర్లోనైనా కూర్చొని చక్కగా నేర్చుకునే విధంగా పిల్లలకి అనుకూలంగా ఉండేటట్టు క్లాస్ రూమ్ని తీర్చిదిద్ది వాడిని ఏ విధంగా ఆడుకోవాలో ఆ విధంగా ఆడుకున్న తర్వాత మనం ఫెసిలిటేటర్గా మాత్రమే ఉండేటట్టుగా చూడాలండి. అంతేగాని మనం కంప్లీట్గా వాడికి వచ్చిన తర్వాత మనం ఇది చేయరా అది చేయరా అని మాత్రం చెప్పకూడదు. చెప్పి వాడు చేసేటటువంటి ఏ కార్యక్రమం అయితే ఉందో వాడు చేసేటటువంటి ఆటను చూసి ఇలా చేస్తే ఇంకా బాగుంటుందిరా అని చెప్పడమే కానీ మనం కొట్టి తిట్టి ఇలా మాట్లాడి పిల్లల్ని బెదిరించి చెప్పకూడదు.
నమస్కారం అండి. నా పేరు షేక్ మున్ని. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్గా క్రోసూరు ప్రాజెక్ట్లో పెదకూరపాడు సెక్టార్ సూపర్వైజర్గా మరియు 75 తాళ్ళూరు సెక్టార్ ఇన్ఛార్జ్ సూపర్వైజర్గా పనిచేస్తూ ఉన్నాను. శాఖాపరమైన ఉత్తర్వులను అనుసరించి మేము గత 13, 14, 15వ తేదీలో పోషణ్ భీ పడాయి భీ అనే శిక్షణా కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహించుకున్నాము ఇక్కడ పెదకూరపాడు జెడ్పీ హై స్కూల్లో. ఈ శిక్షణలో భాగంగా మా అంగన్వాడీ కార్యకర్త 44 మందికి వారి సామర్థ్యాల పెంపుదల, అంటే పోషణ అభియాన్లో భాగంగా అంగన్వాడీ కార్యక్రమాల సామర్థ్యాలను పెంపుదల చేస్తూ శిక్షణలు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ శిక్షణలో భాగంగా పోషణ మరియు పూర్వ ప్రాథమిక విద్య ఈ రెండిటి గురించి, దాని యొక్క విలువల గురించి మా అంగన్వాడీ కార్యకర్తలకు ఈ శిక్షణలో నేర్పించడం జరిగింది. శిక్ష యొక్క ఆట ఆధారిత పూర్వ ప్రాథమిక విద్య యొక్క ప్రాముఖ్యత, అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం జ్ఞానజ్యోతి 120 డేస్ శిక్షణలో భాగంగా ఈ పెదకూరపాడు జెడ్పీ హై స్కూల్లోనే 3 రోజుల శిక్షణ 18, 19, 20 తేదీల్లో పూర్తి చేసుకోవటం జరిగింది. మళ్ళీ నాలుగో రోజు శిక్షణ కోసం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా 6 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా చదవటం, రాయటం, వినటం, మాట్లాడటం, చదవటం, రాయటం ప్రత్యేకంగా వీటిపైన మరియు దివ్యాంగుల పిల్లల్ని కూడా వారికి కావాల్సినటువంటి శిక్షణ, వాళ్ళని గుర్తించటం మరియు కావాల్సినటువంటి శిక్షణలో భాగమైనటువంటి టిఎల్ఎం మెటీరియల్ని తయారు చేసుకోవటం అనేవి ముఖ్యంగా ఈ శిక్షణలో ఉన్నాయి. దాంతో పాటుగా పిల్లల సమగ్ర అభివృద్ధికి అవసరమైనటువంటి 6 రకాల అభివృద్ధులను కూడా బాగా కూలంకషంగా కార్యకర్తలకు శిక్షణ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ శిక్షణ ద్వారా మాకు నమోదు శాతం, అంగన్వాడీ కేంద్రాల్లో నమోదు శాతం పెంచుకోవటం, నమోదైన పిల్లలందరూ కూడా హాజరయ్యే విధంగా వారు సంతోషంగా అంగన్వాడీ కేంద్రాలకు ఉత్సాహంగా ఉల్లాసంగా వచ్చే విధంగా కూడా ఈ శిక్షణలు అనేవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో అంగన్వాడీ కేంద్రాల్లో హాజరు శాతం కూడా పెరుగుతుందని మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా టిఎల్ఎం మెటీరియల్ తయారు చేసుకోవటం వల్ల అవి చూపించి పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంగా కార్యకర్తలు వారికి ఆట ఆధారిత విద్యను అందించడానికి చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ శిక్షణ కోసం జెడ్పీ హై స్కూల్ వెన్యూగా మాకు ఎంఈఓ గారు కోర్సు కోఆర్డినేటర్గా మరియు డిఆర్పి గారు శ్రీనివాస్ గారు, మరి నేను ఒక డిఆర్పిగా శిక్షణ ఇస్తూ ఉన్నాము. దిశానిర్దేశం చేసినటువంటి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా జిల్లా పీడీ గారికి మరియు మా సిడిపిఓ గారికి ధన్యవాదాలండి. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి వారి దిశానిర్దేశం చేసిన విధంగానే ఈ శిక్షణా తరగతులు కూడా మేము నిర్వహించుకోవటం జరిగిందండి. మా కార్యకర్తలందరూ కూడా శిక్షణలో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వారు కూడా తర్వాత గర్భిణీ స్త్రీల పోషణ పద్ధతులు, తర్వాత పూర్వ ప్రాథమిక విద్యను, ఆ విధంగా మా సేవలన్నిటినీ కూడా మేము బలోపేతం చేసుకోవడానికి ఈ శిక్షణలు ఎంతగానో దోహదపడుతున్నాయని తెలియపరుస్తుంది. Thank you.
మండలం, పల్నాడు జిల్లాలో జ్ఞానజ్యోతి మరి ట్రైనింగ్ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగిందండి. 2 స్పెల్స్లో టోటల్గా 6 డేస్ ప్రోగ్రామ్ ఇది. మరి ఫస్ట్ స్పెల్ అయిపోయింది, ఫోర్త్ డే ఈరోజు. మరి విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. విద్యాశాఖ మరియు చైల్డ్ డెవలప్మెంట్, ఉమెన్ డెవలప్మెంట్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ విద్యాజ్యోతి కార్యక్రమాన్ని. దీని యొక్క ప్రధాన ఉద్దేశం యాక్చువల్గా ఇది సాల్ట్ ప్రోగ్రామ్, అంటే సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫార్మేషన్ అని ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్లో పిల్లలకి మినిమం అకాడమిక్ లెవెల్స్ ఏర్పాటు డెవలప్ చేయడం కోసం మరి గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రధానంగా అంగన్వాడీ టీచర్స్తో మరి 6 డేస్ ప్రోగ్రామ్ మేము ఇస్తున్నామండి. దీంట్లో ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ అంటే 3 ఇయర్స్ కంప్లీట్ అయిన దగ్గర నుండి వాళ్ళకి ఏ విధంగా అభ్యసన సామర్థ్యాన్ని ఏ విధంగా ఇంకా మెరుగుపరచడానికి అవకాశం మెరుగుపరిచే విధంగా ఈ ప్రోగ్రామ్ని మరి మేము నిర్వహిస్తున్నాం. మరి ఈ విద్యాశాఖ, చైల్డ్ డెవలప్మెంట్, ఉమెన్ డెవలప్మెంట్ అందరి సంయుక్త సహకారంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. మరి దీనివలన మరి అంగన్వాడీ స్థాయిలో పిల్లలు, ఆ తర్వాత గ్రేడ్ 1, గ్రేడ్ 2 అంటే ఫౌండేషన్ స్కూల్స్ స్థాయి గ్రేడ్ 1, గ్రేడ్ 2 పిల్లలకు కూడా వారి యొక్క అభ్యసన స్థాయిల్ని మరి ప్రత్యేకంగా మెరుగుపరచడం కోసం వీళ్ళకి వివిధ స్థాయిల్లో వివిధ దశల్లో మరి ట్రైనింగ్ ఇచ్చి మరి ప్రాథమిక విద్యని బలోపేతం చేయటం ద్వారా, అంటే అంగన్వాడీ కేంద్రం దగ్గర నుంచి తీసుకుంటున్నామండి. అంగన్వాడీ కేంద్రం దాని నెక్స్ట్ స్టేజ్ గ్రేడ్ 1, గ్రేడ్ 2 కాబట్టి ఈ విధంగా ఈ ప్రోగ్రాం వల్ల, ఈ ప్రోగ్రాం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రాథమిక విద్యని బలోపేతం చేయటం కోసం అంగన్వాడీ స్థాయి దగ్గర నుంచి అంగన్వాడీ స్థాయి ప్రాథమిక విద్యను కనుక మనం బలోపేతం చేసినట్లయితే ఇది స్టూడెంట్ యొక్క టోటల్ ఎడ్యుకేషన్ కెరీర్కి ఇది బేసిక్ పునాది. కాబట్టి ఈ స్థాయి నుంచే వాళ్ళు బేసిక్ ఎబిలిటీస్ని కనుక మనం డెవలప్ చేస్తే అది వాళ్ళ ఎంటైర్ వాళ్ళ యొక్క ఫ్యూచర్కి మరి పునాదిగా, ఫౌండేషన్గా ఉంటుంది. కాబట్టి మరి గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా ఈసారి ఈ రెండు దశల్లో కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ సందర్భంగానే మేము మా మండలం పెదకూరపాడు మండలంలో పెదకూరపాడు జడ్పీ హై స్కూల్లో మేము ఫస్ట్ స్పెల్ కంప్లీట్ అయింది. తర్వాత ఈ రోజు నుంచి సెకండ్ స్పెల్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి మా డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం డే వైజ్గా వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయో దాని ప్రకారంగా మేము వీళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా అంగన్వాడీ టీచర్స్, అలానే మా ఆర్పీ గారు, మా సూపర్వైజర్ గారు, వీళ్ళందరూ కూడా మంచి సహాయ సహకారాలతో ఈ ప్రోగ్రామ్ మేము ఇక్కడ సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తామని చెప్పేసి అనుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేవి రమణ. ఇక్కడ పెదకూరపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మరి సాల్ట్ ట్రైనింగ్లో భాగంగా ఈ జ్ఞానజ్యోతి అనేటువంటి ట్రైనింగ్ ఇది 6 డేస్ అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తున్నారు. మా పాఠశాల ఇక్కడ వెన్యూగా ఇచ్చాము. ఇక్కడ మరి ఎట్లా వినూత్న పద్ధతుల్లో పిల్లలకి ఎట్లా విద్యాబోధన చేయాలి, చిన్నపిల్లలు 3 నుంచి 6 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి పిల్లలు, అదే మనం కాన్వెంట్స్లో అయితే ఎల్కేజీ యూకేజీ అంటాం, ఇక్కడ మనం PP1 PP2 అంటారు, ప్రీ ప్రైమరీ 1 ప్రీ ప్రైమరీ 2 అంటాం. ఆ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి పాఠశాల కొత్తగా ఉంటుంది, ఇంటి వాతావరణం నుంచి పాఠశాలలో ప్రవేశించేసరికి. అందుకని వాళ్ళకి ఆటపాటల ద్వారా, కథల ద్వారా, అభినయ గేయాల ద్వారా అట్లా వాళ్ళకి చెప్తే పిల్లలు చక్కగా వాళ్ళని ఆకట్టుకుంటే ఈ అంగన్వాడీ సంస్థలన్నీ బాగా కళకళలాడతాయని మరి ట్రైనింగ్ ఇస్తున్నారు. చక్కగా వీళ్ళందరూ చాలా క్రియాశీలకంగా పాల్గొని చాలా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ చక్కగా తయారు చేశారు. ఈ సెక్షన్లో వినటం ప్రధానం, ఆ విన్నది ఆచరించటం అనేది ఇంకా ప్రధానం. సో ఇవి కనుక చక్కగా మన ఆచరణలో తెస్తే మరి స్ట్రెంగ్త్ పెరిగి అంగన్వాడీలు బలోపేతం అవుతాయి. అట్లా నూతన పద్ధతిలో ఎట్లా బోధించవచ్చు, పిల్లల్ని ఎలా ఆకట్టుకోవచ్చు అనేది ఇక్కడ వీళ్ళందరూ నేర్చుకున్నారు. మరి మా స్కూల్ వేదికగా ఇవ్వటం అనేది నాకు సంతోషంగా ఉంది. Thank you.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ నరసింహ. మాది 75 తాళ్ళూరు గ్రామము. అక్కడ అంగన్వాడీ కార్యకర్తగా తాళ్ళూరు 3వ సెంటర్లో నేను పనిచేస్తా ఉన్నాను. అయితే మాకు ఇక్కడ సాల్ట్ ప్రోగ్రాము అనే దానిలో జ్ఞానజ్యోతి అనే సర్టిఫికేట్ కోర్సుని మాకు 6 రోజుల శిక్షణ కార్యక్రమానికి పెదకూరపాడు జడ్పీహెచ్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు 3 రోజులు గడిచిపోయినాయి, ఇవాళ 4వ రోజు. అయితే ప్రీ స్కూల్ పిల్లలు 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వరకు మా దగ్గర ఫౌండేషన్ కోసం ఉండే పిల్లల కోసం, అలానే మమ్మల్ని సామర్థ్యంగా ఎక్కువగా ఆ సామర్థ్యాలను నేర్చుకోవడానికి ఈ కోర్సు మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మొట్టమొదట 6 సంవత్సరాల్లో పిల్లలకు 85% మెదడు అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో వాళ్ళకి అభ్యాసన కార్యక్రమాలు కూడా ఉపయోగపడే విధంగా మాకు ఈ కోర్సు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మాకు మేడం గారు కానీ, ఎంఈఓ గారు కానీ, అలానే మా డిఆర్పి గారు వాళ్ళందరూ మాకు చాలా విశ్లేషణగా పిల్లల మెదడు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, వారు తెలుసుకోవాల్సిన విషయాలు మేధోపరంగా కానీ, భాషాపరంగా కానీ, నైపుణ్యాభివృద్ధి, అలాగనే సృజనాత్మక కార్యక్రమాలు, శారీరక అభివృద్ధి వల్ల వాళ్ళు స్థూల కండరాలు, సూక్ష్మ కండరాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి అనే విషయాలను మేము చాలా క్షుణ్ణంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కోర్సు వలన మేము ఇంకా సామర్థ్యంగా మా యొక్క అంగన్వాడీల్లో ఎక్కువ భాగం పిల్లల్ని అభివృద్ధి చేసేదానికి మేము చాలా తోడ్పాటు జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మాది క్రోసూరు ప్రాజెక్టు, పెదకూరపాడు మండలం, పెదకూరపాడు విలేజ్, పెదకూరపాడు గ్రామంలో జడ్పీ హై స్కూల్లో మేము ఈ శిక్షణ తరగతులు స్టార్ట్ చేసుకున్నాం. 18వ తేదీ నుంచి జ్ఞానజ్యోతి ప్రోగ్రామ్ సాల్ట్ ట్రైనింగ్ అని చెప్పేసి 18 నుంచి 25వ తేదీ వరకు మాకు ఈ శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ఈ శిక్షణ తరగతుల్లో పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5-6 సంవత్సరాల పిల్లల వాటికి ఈ ఈసీసీ అనే చెప్పేసి ప్రోగ్రాం పిల్లలకి ఎంతో అభివృద్ధికరమైన విషయాలు మేము నేర్చుకుంటున్నామండి. ఈరోజు నాలుగో రోజు, ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క అంశాన్ని మేము నేర్చుకుంటున్నాము. అదేవిధంగా చార్ట్స్ రూపంలో కానీ, రోల్ ప్లే రూపంలో కానీ, సృజనాత్మకత, భాషాభివృద్ధి అనే ప్రతి ఒక్క అంశం మీద మేము టీచర్లందరూ 45 మంది మేము శిక్షణ పొందుతూ మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా మేము నేర్చుకొని మేము గ్రౌండ్ లెవెల్లో పిల్లల్ని అభివృద్ధి పెంపొందించుకోవడానికి, పిల్లల స్ట్రెంత్ని మేము పెంచుకోవడానికి అభివృద్ధి చేస్తామని మేము తెలియపరచుకుంటున్నామండి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన పోషకాహారం గురించి కూడా మాకు ఈ ట్రైనింగ్లో చెప్పి ఉన్నారు. 2020 నుంచి మనకు కొన్ని కొన్ని పాలసీలు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. ఆ విషయాలు కూడా మేము కొత్తగా ఈ ట్రైనింగ్లో మేము నేర్చుకొని ఉన్నాము. అదేవిధంగా మేము పబ్లిక్లో అవేర్నెస్ పొందడానికి సామాజిక భావోద్వేగ అభివృద్ధుల గురించి మేము గత 2 రోజులుగా నేర్చుకుంటూ మేము చేసిన అన్ని కూడా చార్ట్స్ రూపంలో ఈ శిక్షణా తరగతిలో డిస్ప్లే చేయటం జరిగిందండి. అదేవిధంగా మేము రేపు నుంచి గ్రౌండ్ లెవెల్లో ఇంకా పిల్లల స్ట్రెంత్ పెంచుకుంటూ గర్భిణీ స్త్రీలు, బాలింతల యొక్క అభివృద్ధికి మేము పాటుపడతామని చెప్పేసి మా అంగన్వాడీ టీచర్స్ తరఫున మేము సభాముఖంగా తెలియపరుస్తున్నామండి. Thank you.
ఐదు రామచిలుకలు ఆటలాడుచుండగా ఒక్కటెగిరిపోయెను, అదొక్కటెగిరిపోయెను. టటం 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 టామ్ చిక్ చిక్ టామ్ చిక్ చిక్ డ డ డ డ డ డాయ్ డాయ్ డాయ్. నాలుగు రామ చిలుకలు నాట్యమాడుచుండగా ఒక్కటెగిరిపోయెను, అదొక్కటెగిరిపోయెను. టటం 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 టామ్ చిక్ చిక్ టామ్ చిక్ చిక్ డ డ డ డ డ డాయ్ డాయ్ డాయ్. మూడు రామ చిలుకలు ముచ్చటించుచుండగా ఒక్కటెగిరిపోయెను, అదొక్కటెగిరిపోయెను. టటం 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 టామ్ చిక్ చిక్ టామ్ చిక్ చిక్ డ డ డ డ డ డాయ్ డాయ్ డాయ్. రెండు రామ చిలుకలు రెక్కలార్చుచుండగా ఒక్కటెగిరిపోయెను, అదొక్కటెగిరిపోయెను. టటం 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 టామ్ చిక్ చిక్ టామ్ చిక్ చిక్ డ డ డ డ డ డాయ్ డాయ్ డాయ్. ఒక్క రామ చిలుక ఒంటరిగా మిగిలెను, దిక్కులన్నీ తిరిగెను, అటు ఇటు చూసెను, చిలకలన్నీ కలిసెను, ఎగిరి ఎగిరిపోయెను, ఎగిరి ఎగిరిపోయెను, ఎగిరి ఎగిరిపోయెను, ఎగిరి ఎగిరిపోయెను, ఎగిరి ఎగిరిపోయెను.